దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ప్రతి విషయంలో భయపడుతూ ఉంటాం. రేపటి గూర్చిన భవిష్యత్తుని గురించి అంతమాను ఆలోచించి చింతిస్తూ ఉంటాం. ఎందుకంటే ఏం జరుగుతుందో, మన పరిస్థితులు మనకి అనుకూలంగా ఉంటాయో లేవో అన్న ఆలోచనలో పడి మనం భయపడుతూ ఉంటాం. కానీ మన పరిస్థితుల్ని, మన స్థితిగతుల్ని మార్చగలిగినటువంటి దేవుని మీద ఆధారపడితే మనం నిశ్చింతగా ఉండగలమన్న విషయాన్ని చాలామంది మర్చిపోతూ ఉంటారు. చాలామంది విశ్వాసంలో కూడా దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవునికి మన సమస్యలు వివరించుకుంటే ఆ సమస్యలు తీరతాయని తెలిసినా కూడా ఆ సమయానికి వచ్చేసరికి భయపడుతూ, బాధపడుతూ, దుఃఖిస్తూ ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉంటారు. సేమ్ ఇలాగే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా పాపం చేసి దేవుని ఎదుటికి వచ్చి ఏం తర్వాత ఆయన యొక్క ఉగ్రతని ఏ విధంగా ఎదుర్కోవాలో తెలియనప్పుడు వారు పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచి ప్రార్థించినప్పుడు దేవుడు వారికి సెలవిస్తూ ఉన్నాడు, భయపడకుడి అని, నేను మీకు సహాయం చేస్తానని. ఇశ్రాయేలు ప్రజలు ఇతర దేశాల మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఆయన్ని ఆశ్రయించి యుద్ధానికి వెళ్ళేవారు, యుద్ధంలో విజయాన్ని సాధించేవారు. ఈ మాట సెలవిస్తుంది సైన్యములకు అధిపతియగు యెహోవా. ప్రియ సహోదరులారా, మనం మన పాపముల చేత అపరాధములమే దేవుడు అనుగ్రహించు మేలులు పొందలేని పరిస్థితిలో మనం ఉన్నాం. అపరాధులు అవుతున్నాము అని అంటే పాపానికి బానిసలై ఉన్నవారు మాత్రమే అపరాధులు అవుతారు. ఎందుకంటే పాపాన్ని ఒక్కసారి నీవు విడిచిపెట్టినట్లయితే తిరిగి దాని యొద్దకు నీవు వెళ్ళవు. ఆ పాపాన్ని నీలో ఒక అలవాటుగా చేసుకొని పదే పదే దానికి చేస్తున్నావు అని అంటే నీవు దానికి బానిసవైనావని మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరులారా, పాపం వలన వచ్చు జీతం మరణం. ఆ మరణాన్ని పొందుకోవడం కంటే ఆ పాపాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరగడం మనకి ఎంతో ఉత్తమం, మేలు కూడా. కానీ చిన్న చిన్న అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి నిత్యమైన సంతోషాన్ని, పరిశుద్ధతని పోగొట్టుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా మాకు అరణ్యంలో కూరగాయలు, ఉల్లిపాయలు, దోసకాయలు ఇవన్నీ గుర్తొస్తున్నాయని చెప్పేసి దేవుణ్ణి విసిగించినప్పుడు మాకు మాంసం కావాలి, మేము మాంసం తిని చాలా రోజులైంది అని లోక సంబంధమైనటువంటి ఆశల మీద పడినప్పుడు దేవుడు వారి యొక్క కోరికను తీర్చాడు. దేవుడు ఎంత త్వరగా అయితే ఆయన వాళ్ళ యొక్క కోరికను తీర్చాడో అంతే త్వరగా ఆయన యొక్క ఉగ్రతను కూడా కుమ్మరించాడు. వారిలో ప్రథమ సంతానాన్ని కూడా దేవుడు సంహరించాడు. ప్రియ సహోదరులారా, మనలో ఎప్పుడైతే లోకాశలు, లోక సంబంధమైన వాటిని మనం అనుసరించి నడుచుకొని పాపం చేసి పరిశుద్ధతని పోగొట్టుకుంటూ ఉంటామో అటువంటి సమయంలో దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వస్తుంది. దేవుని యొక్క ఉగ్రత నుంచి మనం కాపాడబడాలి అంటే ఎంత కష్టమైనా సరే మనం పవిత్రంగా జీవించాలి. దేవదూతలు తినే ఆహారాన్ని వారికి అనుగ్రహించిన దాని యొక్క విలువ తెలుసుకోకుండా వారు తిరిగి పాప జీవితం వైపు మళ్ళారు. ప్రియ సహోదరులారా, దేవుడు అనుగ్రహించే పరిశుద్ధతను, ఆయన అనుగ్రహించే నిత్యమైన సంతోషాన్ని నీవు తెలుసుకుని తిరిగి పాపం చేస్తున్నావు అని అంటే నీవు దేవునికి విరుద్ధంగా పాపం చేస్తున్నావని అర్థం చేసుకోవాలి. దేవునికి విరోధంగా, ఆయనకి విరుద్ధంగా మనం ఏమీ చేయలేం. ఈ యొక్క పాపాన్ని మనం నుంచి తొలగించుకొని, ఈ పాపపు యొక్క బానిసత్వం నుంచి మనం విడుదల పొందుకొని ఆయన పరిశుద్ధ నామంలో క్షమాపణ పొందుకుంటేనే తప్ప మనకి పరలోక రాజ్యం అనేది ఉండదు. ప్రియ సహోదరులారా, ఎంత కష్టమైనా సరే నిజాయితీగా జీవించండి, పరిశుద్ధంగా జీవించండి. ప్రతి ఒక్కరిని కూడా మీ సహోదర సహోదరి ప్రేమతో చూడండి. దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞల్ని పాటించండి. తప్పకుండా దేవుడు మీ యొక్క జీవితాల్లో మీకు సహాయం చేసి మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మీరంటే తెలుసుకున్నాం, మీరంటే ఏమిటో మాకు అర్థమైంది. రోషం కలిగినటువంటి దేవుడు, మహా ఉగ్రతమైనటువంటి దేవుడు ప్రభు. ప్రేమ యుగయుగములు ఉంటుంది. మీ యొక్క ఉగ్రత ఒక్క క్షణం నాయన, ఆ ఒక్క క్షణం చాలు ప్రభా మేము నశించిపోవడానికి. ప్రభా, మేము పాపానికి బానిసలమై ఉన్నాం. చాలామంది పాపానికి బానిసలై ఉన్నారు ప్రభా. ఎవరైతే పదే పదే అబద్ధాలు ఆడుతూ, పదే పదే ఇతరులను మోసం చేస్తూ, ఇది తప్పు అని తెలిసినా సరే పదే పదే దాన్ని చేస్తూ ప్రభా అటువంటి పాప జీవితానికి ఎంతమంది అలవాటు పడి ఉన్నారు, వారి యొక్క స్థితిగతుల్ని, వారి యొక్క జీవితాన్ని మీరు మార్చమని వేడుకుంటున్నాం ప్రభు. మీ కృపలో మీ దయలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారో వారందరికీ మీ కృప చూపించండి. ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు, శారీరకంగా నలిగిపోయి ఉన్నారు ప్రభు, లేవనెత్తండి. సంపూర్ణమైన విశ్వాసంతో సంపూర్ణమైన మనోధైర్యాన్ని, మనోబలాన్ని పొందుకుని మీ సన్నిధిలో పాటలు పాడుచు మిమ్మల్ని స్తుతిస్తూ మీకు ప్రార్థన చేస్తూ సంతోషంగా వాక్యాన్ని విని నిత్యము మీకు కృతజ్ఞులండే ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.